కోటి పార్థివలింగ ప్రతిష్టాపన మహాయజ్ఞం Kailasapuram శ్రీ మహాకైలాసేశ్వరుని దివ్యధామంగా రూపుదిద్దుకుంటోన్న పుణ్యస్థలం ఇది. సాక్షాత్ భూ కైలాసం. వందల ఏళ్ల క్రితం విశ్వనాథలింగం ప్రతిష్ఠింపబడ్డ శైవక్షేత్రం. శిథిలమైన ఆలయాన్ని మహాకైలాసేశ్వర ధామంగా నిర్మించే గురుతర బాధ్యతను భుజానకెత్తుకుంది శ్రీ చాముండేశ్వరి గురుదత్తపీఠం. brahmasree kodakandla Sriram Sharan Sharma Guruji సంకల్పంతో సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం దొమ్మాట గాజులపల్లిలో రూపుదిద్దుకుంటోన్న ఈ ఆలయ నిర్మాణంతో పాటు ప్రతిష్టల్లోనూ భక్తులందర్నీ భాగస్వామ్యుల్ని చెయ్యాలన్నది మహాదేవుని సంకల్పం. ఇక్కడ కొలువుదీరబోతోన్న శ్రీ మహాకైలాసేశ్వరుని పాదఘట్టంలో కోటి పార్థివలింగాల్ని నిక్షిప్తం చేయాలన్న తలంపుతో ప్రారంభమైంది కోటి పార్థివలింగ ప్రతిష్టాపన మహాయజ్ఞం. మహాశివరాత్రి పర్వదినాన శతసహస్ర పార్థివలింగాలకు మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకాన్ని నిర్వహించి వాటిని భూగృహంలో ప్రతిష్ఠించడంతో తొలి అడుగు పడింది. ఇక రాబోయే పర్వదినాల్లో ఈ అద్భుత అవకాశాన్ని భక్తులందరికీ కల్పించాలన్నది ఈ కైంకర్య ముఖ్యోద్దేశ్యం. మృత్తికే హనమే పాపం యన్మయా దుర్ఘృతం కృతమంటోంది వేదం. అంటే మట్టి స్పర్శనంతో చెడు స్వభావం, స్వయంకృత పాపాలన్నీ పోతాయని. కృతే మణిమయలింగం త్రేతాయాం హేమ సంయుతం ద్వాపరే పారదం శ్రేష్టం కలౌ పార్థివ పూజనం. కలియుగంలో పార్థివలింగ పూజ మహోత్కృష్టమైందంటోంది శివపురాణం. సకల అరిష్టాలు నివారించి సకల గ్రహ జాతక నక్షత్ర దోషాల్ని నివృత్తి చేసి సకల కష్టాలను తొలగించి జీవితంలో ఉన్నతినందించేది పార్థివలింగ ప్రతిష్ఠ. పితృదేవతలకు శాశ్వత కైలాస ప్రాప్తిని కలిగించే పవిత్ర కార్యం. సహస్రలింగ ప్రతిష్టలు, మహాలింగ ప్రతిష్టలు, కైలాసలింగ ప్రతిష్టలు, నక్షత్రలింగ ప్రతిష్టల్లో భక్తులు కుటుంబ సమేతంగా పాల్గొని గోత్రనామ నక్షత్రాలతో పార్థివలింగాల్ని పూజించి వారి స్వహస్తాలతో ఇక్కడి గర్భాలయంలో నిక్షిప్తం చేసే కార్యక్రమం ఇది. నేరుగా రావడానికి వీలుపడని భక్తుల గోత్రనామ నక్షత్రాలపై పూజ చేసి ప్రతిష్ఠించడానికి గురివర్యులే ముందుకు రావడం విశేషం. శివరాత్రి రోజున Kailasapuram లో అంకురార్పణతో ప్రారంభమైన ఈ ప్రతిష్టాపన మహాయజ్ఞంలో భాగంగా త్వరలోనే భక్తులందరి చేత పార్థివలింగాల్ని ప్రతిష్ఠింపచేసే మహాఘట్టానికి అతి త్వరలోనే ముహూర్తం నిర్ణయించబడుతుంది. పార్థివలింగ ప్రతిష్ఠ అనేది అరుదైన అవకాశం. ఈ మహా కైంకర్యంలో మీరు భాగస్వామ్యులు కండి. మీ శక్తి కొలది పార్థివలింగాల్ని ఆ కైలాసేశ్వరుడికి సమర్పించి శివలింగ ప్రతిష్ఠ చేసిన మహాపుణ్యాన్ని మీ తరతరాలకు ఇవ్వండి.
హరహర మహాదేవ శంభో శంకర.
सूर्याय दक्षाध्वरनाशकाय।